సార్వత్రిక ఎన్నికల ప్రచార హడావుడిలో అభ్యర్థులుంటే చేతివాటం ప్రదర్శించడంలో బిజీ అయ్యారు జేబు దొంగలు. నేతల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ఎవరినీ వదలడం లేదు. నగలు, నగదుతో పాటు వాహనాల్ని కూడా ఎత్తుకెళ్లిపోతున్నారు కేటుగాళ్లు.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల హడావుడి నెలకొంది. ప్రధాన పార్టీల అగ్రనేతలు తమ అభ్యర్థుల తరఫున ప్రచారం చేస్తున్నారు. ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకోవడానికి పార్టీలు, అభ్యర్థులు శక్తివంచన లేకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దీన్ని మంచి అవకాశంగా భావిస్తున్నారు దొంగలు. నేతలు, కార్యకర్తలు ప్రచార హడావుడిలో ఉంటే దొంగలు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ మీరట్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్పై అరుణ్ గోవిల్ పోటీ చేస్తున్నారు. టీవీ సీరియల్ రామాయణంలో రాముడి పాత్ర పోషించిన అరుణ్ గోవిల్కు మద్దతుగా నిలిచారు అతడి సహచరులు. సీతగా నటించిన దీపికా చిక్లియా, లక్ష్మణుడిగా నటించిన సునీల్ లహరితో కలిసి అరుణ్ గోవిల్ రోడ్ షో నిర్వహించారు. అయితే వాళ్లను చూసి కొందరు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. రోడ్ షోను చూసి ఓ షాపు యజమాని కులభూషణ్ చేతులు పైకెత్తి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. దీన్ని అదనుగా భావించిన దొంగలు కులభూషణ్ జేబులోని 36,000 రూపాయలు కాజేశారు. కులభూషణ్ దగ్గరే కాదు, దాదాపు డజన్ మంది జేబులు కత్తిరించేశారు చోరులు. అంతేకాదు, మెడలో గొలుసులు, చేతి గడియారాలను చాకచక్యంగా కాజేశారు. విలువైన వస్తువులు పోగొట్టుకున్న బాధితులు పోలీసులను ఆశ్రయించారు. పశ్చిమ యూపీ బీజేపీ సమన్వయకర్త అలోక్ సిసోడియా మొబైల్ ఫోన్ కూడా చోరీకి గురైంది. అభిమానులంతా గుంపుగా ఉండడాన్ని అవకాశంగా తీసుకుని చోరీలకు పాల్పడ్డారు కొందరు ఆగంతకులు. బాధితుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఢిల్లీకి చెందిన ముగ్గురిని అరెస్టు చేశారు. నిందితుల నుంచి చోరీ చేసిన మొబైల్ ఫోన్లు, కార్లను స్వాధీనం చేసుకున్నారు. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని మీరట్ నియోజకవర్గంలో రేపటితో ప్రచార పర్వం ముగుస్తుంది. ఎల్లుండి పోలింగ్ జరగనుంది.